మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు.
సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆ పార్టీ పరంగా కూడా కౌన్సిలర్ పోటీ చేసింటే దాదాపుగా 600 ఓట్లు వచ్చినాయి పిల్లలకి. కురువోళ్ళు, కురువ పార్టీ, కురువ సామాజిక వర్గం వాళ్ళు చాలా సంతోషం. ఎందుకంటే తెలిసిపోయినారు తెలుగుదేశం పార్టీ పరిస్థితులు, మన పార్టీ పరిస్థితులు తెలిసిపోయినారు కాబట్టి మళ్ళీ వచ్చి ఈరోజు అన్నదమ్ములు ఇద్దరు, మళ్ళీ తర్వాత వీరేష్ ఇద్దరు కూడా మన పార్టీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదన్నా మీరు ఏదైతే మీ ఆలోచనలు ఉన్నాయో దాని ప్రకారంగా మీకు సహకారం ఇస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మీరు కూడా బాగా గట్టి ప్రయత్నం చేసి మీరు కూడా మంచి మెజార్టీ వాళ్ళు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. మేము ఉన్నంత వరకు, మన పార్టీ ఉన్నంత వరకు, మేము ఉన్నంత వరకు కూడా ఒక నమ్మకంతో ఉండాలా. ఆ నమ్మకంతోనే మీ రాజకీయంగా ఉండే పరిస్థితిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి ప్రాధాన్యత ఉంది కాబట్టి మీకు కూడా మంచి అవకాశం వచ్చే అవకాశాలు ఉంటాయి మీకంతా కూడా. ఇక ముందంతా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే. ఏదున్నా కూడా మీ సామాజిక వర్గానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదున్నా మీలాంటి వారు రాజకీయంగా కూడా ఎదగాల అనేదే జగన్మోహన్ రెడ్డి కోరిక. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, మహిళలు. ఎందుకంటే రిజర్వేషన్ కూడా 33% రిజర్వేషన్ కూడా తీర్మానం చేశారు. మహిళలకు కూడా దాదాపుగా అసెంబ్లీలో 70 మంది ఉంటారు రేపు 2029కి. ఏదున్నా అది అమలవుతుంది కాబట్టి అందరికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీలాంటి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా వచ్చినందుకు కూడా ప్రత్యేకంగా మీకు ఆశీర్వదిస్తా ఉన్నాను. మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను. నమస్కారం.